Hi hello welcome back to my channel Swetha's World. మీరు గనక నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయకపోతే సబ్స్క్రైబ్ చేసి బెల్ ఐకాన్ని రింగ్ చేయండి. అప్పుడే నేను వీడియోస్ అప్లోడ్ చేసినప్పుడు మీకు నోటిఫికేషన్స్ వస్తాయి. mutton కర్రీని సింపుల్గా ఫాస్ట్గా ఎలా చేయాలో చూసేద్దాం. అంటే mutton కర్రీ అనగానే మనకు పెద్ద ప్రాసెస్లా అనిపిస్తుంది. ఏవేవో విధ విధాల రకరకాల ఇంకా మసాలాస్ అవన్నీ ప్రిపేర్ చేసి పెట్టుకోవాలి. మటన్లో గ్రేవీ థిక్గా రావాలి, ఇంకా టేస్ట్ బాగుండాలి, ఇంకా ఎన్నో ఫ్యాక్టర్స్ ఉంటాయి mutton టేస్టీగా ఉండడానికి. అవన్నీ ఏ భయాలు పెట్టుకోకుండా సింపుల్గా ఫాస్ట్గా సుత్తి లేకుండా సూటిగా చేసేద్దాం. నేను కూడా ఫస్ట్ mutton కర్రీ చేయడానికి భయపడిపోయేదాన్ని. ఎందుకంటే మనం చేసామంటే అది బాగుండాలి, బాగాలేదనుకో ఇంకా ఇంకా మటన్కి వాల్యూ లేనట్టే కదా, ఇంకా తినేవాళ్ళు కూడా ఇది మటనా అని అంటారు కదా. అందుకే మనం చేసామంటే mutton పర్ఫెక్ట్గా ముక్క కూడా మంచిగా ఉడకాలి. ఎందుకంటే mutton చికెన్ ఉడికినంత ఈజీగా ఉడకదు కాబట్టి చాలా కేర్ఫుల్గా జాగ్రత్తగా చేయాలని చాలా భయపడుతూ చేస్తుంటాం. అంటే రాని వాళ్ళ విషయం, వచ్చిన వాళ్ళు ఎలాగో చాలా ఫాస్ట్గా ఇంతేనా అని చెప్పి చేసేస్తారు. కానీ రాని వాళ్ళ పని, రాని వాళ్ళకి ఎట్లుంటుందంటే అది ఒక భయం, మంచిగా అవుతుందో కాదో, ఎట్లుంటుందో ఏమో అని చాలా భయపడుతూ చేస్తుంటాం కదా. ఫస్ట్ ఆ భయాన్ని పక్కన పెట్టేసి ఎలా చేయాలో మనం దృష్టి పెడితే మనం కూడా చాలా ఫాస్ట్గా చాలా ఈజీగా చేసేస్తాం. మనం చేసింది కూడా చాలా నచ్చుతుంది అందరికీ. అసలు ఎలాంటి మసాలాలు ముందుగానే ప్రిపేర్ చేసుకోకుండా చాలా ఫాస్ట్గా చేసుకోవచ్చు ఇలా చేస్తే. ముందుగా మనం ఆనియన్స్ కట్ చేసి పెట్టుకోవాలి. ఇంకా కొత్తిమీర, కరివేపాకు ఇవన్నీ రెడీగా పెట్టుకోవాలి. ముందుగా కొంచెం ఆయిల్ వేసి అందులో బిర్యానీ మసాలా వేసి బాగా కలుపుకోవాలి. తర్వాత ఉల్లిపాయలు వేసి బాగా ఫ్రై అవ్వనివ్వాలి. అవి బ్రౌ అవి కొంచెం బ్రౌనిష్ కలర్ అయితే కొంచెం బ్రౌన్గా సాఫ్ట్గా అయిపోయిన తర్వాత మనం ఫ్రెష్గా వాష్ చేసుకున్న మటన్ని వేసి బాగా కలుపుకోవాలి. అప్పుడే మనం ఉప్పు కారం అవన్నీ వేయకూడదు. ఆ mutton అనేది కొంచెం ఉడకాలి. ఉడికిన తర్వాత అందులోకి వెళ్ళి వాటర్ అనేది పైకి వస్తుంది. వాటర్ వచ్చిన తర్వాత కొంచెం పసుపు ఉప్పు వేసి మళ్ళీ బాగా ఫ్రై చేసుకోవాలి మటన్ని. మనం ఏ కర్రీ చేసినా సరే మనం వేసిన పచ్చళ్ళు కానీ ముక్కలు కానీ ఆయిల్లో బాగా ఫ్రై అయితే మనకు ఆ టేస్ట్ అనేది మంచిగా ఉంటుంది. కర్రీ చికెన్ mutton అయినా సరే ఏదైనా సరే ఫస్ట్ ఆయిల్లో బాగా ఫ్రై అవ్వనివ్వాలి. అప్పుడే అవి టేస్ట్ మాత్రం బాగుంటుంది. పచ్చి పచ్చి వాసన పోయి మంచి కమ్మని వాసన వస్తుంది. బాగా ఫ్రై అయిన తర్వాత అందులో కొంచెం ఉప్పు పసుపు వేసి మళ్ళీ బాగా ఉడికించుకోవాలి. అందులోకి వెళ్ళి వాటర్ ఆయిల్ అనేది సపరేట్ అయిపోవాలి. తర్వాత కొంచెం కొంచెం సేపు మూత పెట్టి బాగా మగ్గించుకోవాలి. సిమ్లో పెట్టి మగ్గించుకుంటే ముక్క అనేది ఒక ఫిఫ్టీ పర్సెంట్ మనం విజిల్స్ రాకముందే ఉడికిపోతుంది. తర్వాత కొంచెం సరిపడా ఆయిల్, అల్లం వెల్లుల్లి పేస్ట్ అవన్నీ వేసి మళ్ళీ మంచి పచ్చివాసన పోయే వరకు మళ్ళీ మూత పెట్టి మంచిగా మగ్గించుకోవాలి. మగ్గించుకున్న తర్వాత సరిపడా నీళ్ళు వేసేసి సరిపడా నీళ్ళు వేసేసి అందులోనే ధనియా పౌడర్, కొబ్బరి పొడి అవన్నీ వేసి ఒక ఫైవ్ సిక్స్ విజిల్స్ అట్లా రానియాలి. ఇంకా గ్రేవీ కూడా చాలా థిక్గా మంచిగా వస్తుంది. ఏ హడావిడి లేకుండా మటన్ని కూడా చాలా ఈజీగా ఫాస్ట్గా ఈ విధంగా తొందరగా అయితే చేయొచ్చు.
ఇంకా మనం అన్ని మసాలాలు గ్రైండ్లో పేస్ట్ చేసి ఇంకా అవన్నీ చేసేది అది పెద్ద ప్రాసెస్ అవుతుంది. రాని వాళ్ళైతే ఫస్ట్ ఇలా సింపుల్గా ట్రై చేయండి, చాలా బాగుంటుంది. ఇందులో ఒక రెండు టమాటోలు కట్ చేసి ప్యూరీ లాగా చేసి వేస్తే కూడా రసం అనేది చిక్కబడుతుంది. నేనైతే ఇవాళ టమాటోలు అయితే వేయలేదు, సింపుల్గా ఇలా చేశాను. ఫాస్ట్గా చేయమన్నాడు మా హస్బెండ్, అందుకే తొందరగా చేశాను. ఎలాంటి సుత్తి లేకుండా చేసిన. ముందే మనం తయారు చేసి పెట్టుకున్న ధనియా పౌడర్, కొబ్బరి పొడి ఉంటాయి కదా, ఆ రెండే చాలు మనకి గ్రేవీ అనేది చాలా మంచిగా వస్తుంది. కావాలంటే మీరు చూడండి లాస్ట్ వరకు వీడియో, గ్రేవీ ఎంత తిక్కుగా మంచిగా వస్తుందో చూడండి. మనం ఏదంటే ఫాస్ట్ ఫాస్ట్గా చేసి పడేయొద్దు, అలా చాలా ఇంట్రెస్ట్గా మంచిగా చేస్తే ఏదైనా మంచిగా వస్తుంది. ఒకప్పుడు నిజంగా నేను mutton వండడానికి చాలా భయపడుతుండేదాన్ని, ఎందుకంటే ఎప్పుడూ నాకు కుదిరేది కాదు mutton. ఈ మధ్య ఒక ఫోర్ ఫైవ్ టైమ్స్ అవుతుంది mutton మంచిగా కుక్ అవుతుంది, నేను కూడా బాగా చేస్తున్నా. అందుకే మనం రానప్పుడు నాకు ఇది రాదు అని అనుకోవద్దు, మనం చూసి నేర్చుకొని చేస్తేనే ఏదైనా వస్తుంది. నేను ప్రతి వీడియోలో చెప్పినట్లే మనం ఎప్పుడైనా రాదని చెప్పి బ్యాక్ స్టెప్ అస్సలు వేయొద్దు, వస్తుందని చెప్పి ముందు ఉంటేనే మనకు ఖచ్చితంగా అది వచ్చి తీరుతుంది. ఇంకా మొత్తం ఒక ఫైవ్ సిక్స్ విజిల్స్ అయిపోయిన తర్వాత దించేసుకొని కొత్తిమీర గార్నిష్ చేసుకొని తినేయడమే. ఇంకా బగారన్నంలోకి mutton curry చాలా బాగుంటుంది, చపాతీస్లోకైనా పూరీస్లోకైనా చాలా బాగుంటుంది, ప్లెయిన్ రైస్లో కూడా మంచిగానే ఉంటుంది. కానీ మీరు mutton కర్రీని ఏ కాంబినేషన్తో ఎక్కువ ఇష్టంగా తింటారో నాకు కామెంట్ చేయండి. నేనైతే mutton curry రైస్తోన నాకు చాలా నచ్చుతుంది, చపాతీస్తో కూడా బాగుంటుంది, కానీ నాకు రైస్తో తినడమే చాలా ఇష్టం. మీకు ఏ కాంబినేషన్లో తినడం ఇష్టమో కామెంట్ చేయండి. అందరూ వీడియోస్ లాస్ట్ వరకు చూడండి, ఇంకా సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, లైక్ చేయండి, సపోర్ట్ చేయండి. మనకు డౌట్ ఉంది ఉడికిందో లేదో అని మనకు డౌట్ ఉంటే మళ్ళీ ఒకసారి విజిల్ తీసేసి ముక్క ఉడికిందా లేదా చూసుకొని, ఉప్పు సరిపోయిందా లేదా చూసుకొని మళ్ళీ ఒకసారి చూసి ఇంకా మళ్ళీ విజిల్స్ పెట్టుకోవాలి. అప్పుడు మళ్ళీ మంచిగా మెత్తగా ఉడికిపోతుంది. మనకు డౌట్ ఉంటే తీసేయాలి అప్పుడే. మెత్తగా మరీ మెత్తగా ఉడికితే కూడా బాగుండదు, ఉడికేంత ఉడికితేనే బాగుంటుంది. ఇక్కడ మన mutton అయితే మంచిగా ఉడికిపోయింది. గ్రేవీ చూసారా ఎంత తిక్కుగా మంచిగా వచ్చిందో, చాలా తిక్కుగా బాగుంది గ్రేవీ. ఇది చపాతీస్లో కూడా బాగుంటుంది, రైస్లో కూడా బాగుంటుంది. ముక్క కూడా మొత్తం మంచిగా ఉడికింది. మటన్లో ముక్క అనేది చాలా ఉడకాలి, మంచిగా ఉడకాలి. ఎందుకంటే చికెన్ ఉడికినంత ఈజీగా mutton ఉడకదు కాబట్టి చాలా కేర్ఫుల్గా జాగ్రత్తగా చేయాలి. ఇక్కడ మనం చేసిన mutton అయితే ఉడికిపోయింది మంచిగా. ఇంకా దాన్ని కొత్తిమీర వేసి గార్నిష్ చేసుకొని సర్వ్ చేసుకొని తినడమే. చాలా టేస్టీగా చాలా బాగుంది mutton. లేత తెచ్చుకోవాలి, ముదిరిపోయింది తెచ్చుకున్నాం అనుకో అస్సలు ఉడకదు, ఎన్ని విజిల్స్ పెట్టినా ఉడకదు, గ్యాస్ వేస్ట్ అయిపోతుంది, కానీ ఇంకా టేస్ట్ కూడా అస్సలు బాగుండదు. ఎప్పుడైనా mutton తెచ్చుకునే ముందు మంచిగా లేతది తెల్లది చూసి తెచ్చుకోవాలి. ఎర్రగా ఉందనుకో అది ముదిరిపోయినట్టు. చూసారా నా mutton అయితే చాలా టేస్టీగా మంచిగా అయిపోయింది. ఎలాంటి మసాలాలు లేకుండా సింపుల్గా ధనియాల పొడి, కొబ్బరి పొడితోనే గ్రేవీ మాత్రం చాలా తిక్కుగా మంచిగా వచ్చింది. మీ హస్బెండ్ తొందరగా mutton తీసుకొచ్చి ఫాస్ట్గా ఎక్కువ ఇరవై నిమిషాల్లో నాకు రెడీ అయిపోవాలి అంటే ఈ ప్రాసెస్ని మీరు ఎంచుకున్నారనుకో చాలా ఫాస్ట్గా అయిపోతుంది.